అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
త్వరలో మున్సిపల్ పరిధిలో చేపట్టనున్న వార్డు బాటలో ప్రజలు సమస్యలు లేవనెత్తకుండా మౌలిక వసతుల పరిష్కారానికి చొరవ చూపాలని సచివాలయ సిబ్బంది సమీక్షలో సూచించిన ఎమ్మెల్యే. ప్రభుత్వ ఆసుపత్రిలో సీల్డ్ కవర్ల విషయం అధికారుల కనుసన్నల్లో నడుస్తుందా? స్కానింగ్ల పేరుతో దోపిడీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన. అధికారంలోకి వచ్చాక ఆరు నెలలు వేచి చూశాం. ఎన్నికల హామీలలో ఏ ఒక్కటి కూటమి ప్రభుత్వం అమలు చేయలేదు. వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ విమర్శ. సినీ నటుడు మోహన్ బాబు తీరుపై జర్నలిస్టుల సంఘాల ఆగ్రహం. మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్. భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు. తట్టువారిపల్లి రెవెన్యూ సదస్సుల్లో పిలుపునిచ్చిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, గ్రామాల్లో నెలకొన్న భూ సమస్యల పరిష్కారానికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. బుధవారం మండలంలోని తట్టివారిపల్లి పంచాయతీలో జరిగిన రెవెన్యూ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యేకి స్థానిక సర్పంచ్ సిద్దల దీప వేమారెడ్డి స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దురాక్రమణకు గురైన ప్రభుత్వ భూములు, పేదల భూములను కాపాడడమే రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశమన్నారు. అదేవిధంగా రైతులు భూములను సంబంధించి ఆన్లైన్ పట్టాదారు పాసు పుస్తకాల సమస్యలను అర్జీల రూపంలో స్వీకరించి పరిష్కరించడం జరుగుతుందన్నారు. రెవెన్యూ అధికారులు భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ చూపాలని సూచించారు. అనంతరం సర్పంచ్ దీప వేమారెడ్డి మాట్లాడుతూ పంచాయతీ పరిధిలోని ఎవరికైనా భూ సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే రెవెన్యూ అధికారుల చేత పరిష్కరించడం జరుగుతుందన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని వారు స్పష్టం చేశారు. అనంతరం ప్రజల నుండి వచ్చిన అర్జీలను ఎమ్మెల్యేతో కలిసి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శంషీర్, టీఎన్టీయూసీ నాయకులు కాసిం, జేసీపీ వేణు, శ్రీరామ్ వినోద్, తెలుగు మహిళా నేత విజయమ్మ, రెవెన్యూ, పంచాయతీ, మున్సిపల్ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సకాలంలో అది పరిష్కారం మార్గంలో పెట్టాలి. మనము కానీ సకాలంలో పరిష్కారం మార్గంలో పెట్టకపోతే వాళ్ళు ఇంకా ఏం చేసుకోలేక తిరిగి తిరిగి ఎవరో ఒక రాజకీయ నాయకుడి చేత ఆ భూమి రూపాయికు పొలంకు రెండు రూపాయలకు అమ్ముకునే సందర్భాలు వచ్చేసినాయి. అటువంటి సందర్భం రాకూడదు.
ప్రజలకు మనకు మనకు స్వేచ్ఛ కల్పించాలి, వాళ్ళకు రావాల్సిన హక్కు మనం వాళ్ళకి కల్పించాల, వాళ్ళకి ఏ హక్కు ఉన్నా కూడా మనం సకాలంలో అందించాల. ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. నిన్న కూడా అది ఏదో ఒక ఎక్స్ మిలిటరీ మ్యాన్ చాలా బాధ అయింది. వాళ్ళ తండ్రి గారు వచ్చి ఈ దేశం కోసం సేవ చేశారు, ఆయన ఈ దేశం కోసం సేవ చేశాడు, వాళ్ళ బిడ్డ కూడా ఇప్పుడు ఈ దేశం కోసం సేవ చేస్తున్నాడు. సమస్యలు ఏవైనా కానీ ఇరవై ఇరవై రెండులో గత అరాచక ప్రభుత్వంలో ఆయన భూములు వన్ బి నుంచి కూడా తొలగించేశారు. ఎవరికి అడిగి తొలగించారు? మిలిటరీ పట్టా ఇచ్చినోనికి మిలిటరీ పట్టాకి లేకుండా అర్హుడు లేకుండా చేసే అధికారం ఏ ఒక్కరికి ఉంది? అందుకోసం తెలియజేస్తున్నాను, రెవెన్యూ అధికారులు మీరు బాధ్యతగా ఉండాలా, సకాలంలో స్పందించాలా, ప్రతి గ్రివెన్స్ కి సకాలంలో స్వచ్ఛందంగా తీసుకోవాలా. వాళ్ళ సమస్యలు ఏ ఉన్నా తక్షణం ప్రజా సమస్యలు ప్రజా సమస్యలుగా తీసుకొని ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేసి విఆర్ఓలు చాలా బాధ్యతగా ఉండాలా. మీరు తక్షణం వాళ్ళ అర్జీలు ఇచ్చినప్పుడు అది ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేసింది మీ దీని నుంచి ఆర్ఐ దీనికి పంపించాలి, ఆర్ఐ గారి నుంచి మళ్ళా డిటి గారు, డిటి నుంచి తహసీల్దార్. ఈ విధంగా ఒక ప్రక్రియ మీరు చేస్తే ఐదు రోజుల్లో ఆటోమేటిక్ అది ఆన్లైన్ కి వన్ బి జనరేట్ అయిపోతుంది. మీరు ఎప్పుడు అది పెండింగ్ పెట్టుకుంటారో అది సకాలంలో కాదు, ఆ మనుషులు తిరిగి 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 విసిగిపోయి ఇటువంటి వ్యవహారాలు.
వారిపల్లె గ్రామం నందు వెంకప్పకోట, పామగారిపల్లె రెవెన్యూ గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ సదస్సును ఇక్కడ నిర్వ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా సార్ కూడా హాజరయ్యారు. మరియు ప్రజలతో కూడా మాట్లాడి వాళ్ళకి సంబంధించినటువంటి చాలా సమస్యలను కూడా అర్జీల రూపంలో సార్ కూడా తీసుకోవడం జరిగింది. వాటన్నింటినీ కూడా మేము ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. ఇవన్నీ భూ సమస్యలు మనకు చాలా వరకు ఎక్కువగా భూ సమస్యలు వస్తున్నాయి. అందుకోసమే ప్రభుత్వము రెవెన్యూ సదస్సులను డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి రెవెన్యూ విలేజ్లో జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఏ రోజుకి ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మేము ఉంటాము. మా సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఇతర అధికారులు.
మదనపల్లి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో రోజు రోజుకి ప్రభుత్వ డాక్టర్ల అవినీతి ఆగడాలు ఎక్కువైపోతున్నాయని సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ డాక్టర్లు గ్రామీణ ప్రాంతాల నుండి వైద్యం కోసం వచ్చిన నిరుపేదలను స్కానింగ్ల పేరుతో ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు రిఫర్ చేస్తూ ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ నుండి సీల్డ్ కవర్లలో లంచాలు తీసుకుంటున్నారని ఆరోపించారు. గతంలో అనేకసార్లు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ దృష్టికి తీసుకువచ్చినప్పటికీ ఏమాత్రం పట్టించుకోలేదని, జిల్లా స్థాయి మెడికల్ అధికారులు దృష్టికి తీసుకెళ్లినా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదని, డాక్టర్ల అవినీతి రోజురోజుకి బరితెగిస్తుందని అన్నారు.
ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు ప్రజలే స్వయంగా వెళితే రెండు వేల రెండు వందల రూపాయలు తీసుకుంటారని, అదే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రభుత్వ డాక్టర్లు రిఫర్ చేస్తే మూడు వేల రెండు వందలు తీసుకుంటున్నారని, స్కానింగ్ సెంటర్ వాళ్ళు అందులో పన్నెండు వందల రూపాయలు డాక్టర్కి సీల్డ్ కవర్లతో పంపిస్తున్నారని, పేద ప్రజలు వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పాపానికి ప్రజలకు పన్నెండు వందల రూపాయలు అదనంగా ఖర్చవుతుందని అన్నారు. రోడ్డు ప్రమాదాలలో చిన్న యాక్సిడెంట్ అయ్యి వచ్చిన పేషెంట్లకు కనీసం అడ్మిషన్ చేసుకొని ప్రాథమిక వైద్యం కూడా చేయకుండా స్కానింగ్ రిఫర్ చేయడం, స్కానింగ్ సెంటర్లో డాక్టర్ల కమిషన్ వచ్చిన తర్వాత స్కానింగ్ రిపోర్ట్ను కూడా చూడకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ కు రిఫర్ చేస్తూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం నుండి లంచాలు తీసుకుంటున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ ఉన్నత అధికారులు స్పందించి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న అవినీతిపై విచారణ జరిపించాలని సిపిఐ ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి కె మాధవ్ కుమార్, సిపిఐ నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు తిరుమల సూరి రెడ్డి, శోభ, ఏఐఎస్ఎఫ్ ఆ జిల్లా గర్ల్స్ కన్వీనర్ గంగారాణి, సిపిఐ నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు సురేష్ కుమార్ రెడ్డి, తిరుమల శోభారాణి, నియోజకవర్గ అధ్యక్షులు కమలాకర్, నియోజకవర్గ నాయకులు రెడ్డి సాయి సంతోష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
సర్వజన బోధన ఆసుపత్రిలో ఈ ఈ చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి నిరుపేదలు వైద్యం కోసం ఈ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. వైద్యం కోసం నిరుపేదలు ఈ ఆసుపత్రికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ డాక్టర్లు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకి రెఫర్ చేయడం, వాళ్ళ దగ్గర వేల రూపాయల కమిషన్లు తీసుకోవడం కూడా జరిగింది. ఇది గతం నుంచి అనేక సార్లు జరుగుతుంది. దీనిపైన కమ్యూనిస్టు పార్టీలుగా మేము స్పందించాం. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. నిన్న ఒక ప్రైవేటు స్కానింగ్ సెంటర్ నుంచి ఇదే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ డాక్టర్లకు సీల్డ్ కవర్లు కూడా తీసుకొచ్చి కట్ల కట్టలు తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక్కడే ఉన్నటువంటి మీడియా మిత్రులు కూడా ఆ గుట్టును బాగా రట్టు చేయడం కూడా జరిగింది. మేము ఈ మదనపల్లి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని అడుగుతున్నాం. గతంలో అనేక సార్లు సిపిఐ పార్టీగా మీకు వినతి పత్రాలు ఇచ్చాం. ఇక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్.
త్వరలో చేపట్టనున్న వార్డు బాటలో ప్రజల నుండి సమస్యలు తలెత్తకుండా మున్సిపల్ పరిధిలోని ముప్పై ఐదు వార్డులో మౌలిక వసతుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
బుధవారం తమ నివాసం వద్ద ఏర్పాటు చేసిన మున్సిపల్ సచివాలయ సిబ్బంది సమీక్షా సమావేశంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, సచివాలయ ఇంజనీరింగ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముప్పై ఐదవ వార్డులో పరిధిలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్న తీవ్రమైన నీటి సమస్య, మురుగునీరు, వీధి దీపాలు, కాలువలు, రోడ్ల సమస్యలు ఉన్నాయని, సమస్యలు నెలకొన్న ప్రాంతాలలో పర్యటించి త్వరితగతిన సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున రోడ్లు, కాలువలు నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందని, అవసరమైన చోట బోర్లు వేయించి తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సచివాలయ సిబ్బందితో పాటు రామాంజనేయులు, దారం అనిత, తెలుగుదేశం నాయకులు ఆర్జే వెంకటేష్, పనికర్ రెడ్డి, నాగయ్య, బిల్డర్ రామకృష్ణ, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, కౌన్సిలర్ నాగార్జునబాబు, మాజీ కౌన్సిలర్ రాధా, జేసీబీ వేణు, షంషీర్, నాగూర్వల్లి, రఘుపతి నాయుడు, గిరీష్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడైతే వాటర్ సప్లై సమస్యలు ఉన్నాయి అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి తప్పకుండా సకాలంలో నీళ్లు ప్రతి మూడో రోజు అనగా నాలుగో రోజుకి తప్పకుండా నీళ్లు ఇచ్చేటట్టుగా చూస్తున్నాము. ఎక్కడ కూడా నీళ్లు తగ్గకుండా, మనుషులు నీళ్ల కష్టాలు రాకుండా, వాళ్ళు ఎక్కడ ట్యాంకర్లు కొనకుండా చేస్తున్నాం. అదే విధంగా స్ట్రీట్ లైటింగ్ లో ప్రతి నెల పదహైదు నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు డ్రా అవుతున్నారు మున్సిపాలిటీలో లైటింగ్ లో. సోలార్ లైట్లు ఇప్పుడు కొత్తగా కోళ్లబైలు టూ కి వచ్చింది, ఒక వంద లైట్లు కొత్తవి ఇస్తున్నాము. ఆ అది వచ్చి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తున్నాము. అవి కంప్లీట్ చేసిన తర్వాత పూర్తి స్థాయిగా మనము మదనపల్లికి ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది లక్షల రూపాయలు కరెంట్ బిల్లులు తగ్గించి, ఏమి ఇప్పుడు అరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి నెల పవర్ బిల్ వస్తుంది. ఆయన కాడికి తగ్గించి, ఇంకా మోటార్లు ఉన్నాయి, మోటార్లు కూడా సోలార్ మోటార్స్ వచ్చాయి ఇప్పుడు కొత్తగా, దానికి ప్రయారిటీ పెట్టి సోలార్ మోటార్లు తీసుకొని పూర్తి స్థాయిగా దానికి ఆదుకునే బాధ్యత మనది. ఈరోజు మున్సిపాలిటీ సైట్ కోసం కూడా ప్లాన్ చేస్తున్నాము. ఓ ఒకటిన్నర ఎకరా నుంచి.
తిరుపతి జిల్లాలో మీడియా ప్రతినిధులపై సినీ నటుడు మోహన్ బాబు అతని అనుచరులు దాడికి నిరసనగా వీకోట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద పాత్రికేయులు నల్ల రిబ్బన్లు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినీ నటుడు మోహన్ బాబు విధుల్లో భాగంగా సమాచార సేకరణకు వెళ్లిన మీడియా మిత్రులపై దాడికి తెగబడడం, అసభ్య పదజాలంతో దూషించడం అటవిక చర్యగా వర్ణించారు. పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
మోహన్ బాబుకు వ్యతిరేకంగా మోహన్ బాబు డౌన్ డౌన్ వెంటనే అరెస్టు చేయాలని నినదించారు. కేంద్ర ప్రభుత్వం సత్కరించిన పథకాలను వెంటనే వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం వీకోట పోలీస్ స్టేషన్లో మోహన్ బాబుపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో వీకోట ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజేష్, ప్రధాన కార్యదర్శి గిరిబాబు, ఉపాధ్యక్షులు రోషన్, గౌరవ అధ్యక్షులు దొరస్వామి, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
వీకోట్లో పాత్రికేయులందరూ కలిపి పాత్రికేయుల మీద జరిగినటువంటి దాడిని ఉద్దేశించి ధర్నా చేయడము జరుగుతూ ఉంది. ఈరోజు ఈ పాత్రికేయులందరి యొక్క డిమాండ్ ఏమంటే, ప్రభుత్వానికి సుమన్ టీవీ మీద మోహన్ బాబు జీతులు తరపు తరపున వారందరూ కూడా ఈ టీవీ నైన్ సుమన్ టీవీ వాళ్ళ మీద దాడులు చేసి వారిని ఇబ్బంది పెట్టినారు కాబట్టి ఆ దాన్ని
వర్ణిస్తున్నాము. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. మోహన్ బాబు గారు, మీరు మీడియా సహాయంతోనే ఒక ఉన్నత స్థాయికి వచ్చారు. అదే మీడియాని ఈరోజు మీరు దాడి చేయడము, ఆ పాత్రికేయుల్ని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా మోహన్ బాబు గారు, మీ మీ వ్యక్తిగత విషయాల్లో మేము పాత్రికేయులు ఎవరు కూడా జోక్యం చేసుకోలేదు. మా విధుల్లో భాగంగానే మేము వార్తా సేకరణ కోసం మా మిత్రులు వెళ్తే వాళ్ళపైన మీరు దాడి చేయడం చాలా హేయమైన చర్యగా కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పాత్రికేయ మిత్రులపైన దాడి చేసిన మోహన్ బాబును
కార్యక్రమానికి దిగాము. మా యొక్క డిమాండ్ ఏమిటంటే, ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ మీడియా అనేది ప్రభుత్వ శాఖలో నాలుగవ సంస్థగా పేరు పొందినటువంటి సంస్థ. ఇందులో భాగంగా మా యొక్క మీడియా మిత్రులు న్యూస్ కవరేజ్ కోసం మోహన్ బాబు యొక్క సమీప కాలేజీ వద్దకు వెళ్ళిన వెంటనే మోహన్ బాబు అనుచిత వ్యాఖ్యలతో అనేకమైనటువంటి పదజాలంతో తిడుతూ పాత్రికేయులపై దాడి చేసిన సంఘటన విషయమై ఈరోజు వీకోష్ట మండలంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాము.
రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామాల్లో ఆర్బీకేలు లేవు, పంటకు గిట్టుబాటు ధర లేదు. అధికారం కోసం నమ్మించి మోసం చేసిన కూటమి ప్రభుత్వంపై ఉద్యమించనున్నట్లు మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ ప్రకటించారు.
బుధవారం స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ పోస్టర్లను నిసార్ అహ్మద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ విలేకరులతో మాట్లాడుతూ రైతులను కూటమి ప్రభుత్వం నట్టెట్ట ముంచిందన్నారు. పండించిన పంటలకు మద్దతు ధర లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలను కూటమి సర్కారు నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ఏటా పదమూడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం రైతులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇచ్చేదని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అంతకన్నా ఎక్కువగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో ప్రకటించి ఇప్పటి వరకు నయా పైసా ఇవ్వలేదని ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో రైతులు నష్టాలు మూటగట్టుకుంటున్నారని, చెప్పింది చేయటం జగనన్న నైజమైతే చెప్పినదేది అమలు చెయ్యని నైజం చంద్రబాబుది అని ఎద్దేవా చేశారు. ఈ సమయంలో వారికి అండగా నిలబడేందుకు కూటమి సర్కార్పై వైఎస్ఆర్సీపీ పోరుబాటుకు సిద్ధమైందని తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేయటం జరుగుతుందని తెలిపారు. జిల్లా కలెక్టర్ను కలిసి రైతు సమస్యలపై వినతి పత్రం అందజేస్తామన్నారు. రైతు వ్యతిరేకంగా మారిన కూటమి సర్కారు మెడలు వంచేందుకు చేపడుతున్న ర్యాలీలో గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో రైతులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఈశ్వర్ నాయక్, కొత్తపల్లి మహేష్, నూర్ మొహిద్దీన్ ఖాన్, హబీబ్, చరణ్, నూరుల్లా, డి మహేష్ పాల్గొన్నారు.
అయిపోయిందని చెప్పి దళారులు ఎంటర్ అయిపోయి వాళ్లకు కనీస మద్దతు ధర లేకుండా వాళ్ళ చిందును ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నాల్లో దళారులు ఎంటర్ అయిపోయి ప్రయత్నిస్తూ ఉన్నారు. తీవ్రమైన నష్టంతో వాళ్ళు బాధపడుతున్నారు రైతులు. ఈరోజు వాళ్ళకి ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. అది కాక ఇప్పుడు మదనపల్లి సరౌండింగ్స్లో కూడా టమాటా ధరలు విపరీతంగా పతనమైపోయినాయి. అక్కడ కూడా రైతులు చాలా వరకు వాళ్ళు పెట్టుబడులు కూడా రాకుండా కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విధంగా రైతులకు ఏ రకంగా కూడా ఈ కూటమి సర్కారు వచ్చింది ఏ రకంగా కూడా సపోర్ట్ చేయడం లేదు, ఏ రకంగా కూడా వాళ్లకు సహాయం చేయడం లేదు. ఏ రోజుకైనా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా రైతు పక్షాన నిలిపి నిలిచే పార్టీ కేవలం వైఎస్ఆర్ జగన్ పార్టీనే, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీనే అని చెప్పి ఈ రకంగా నేను చెప్పుకుంటా ఉన్నాను. ఈరోజు జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారు దీనికి రైతులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర వ్యాప్తంగా పదమూడో తేదీ ఇప్పుడు రాబోయే పదమూడో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిందను అన్ని కలెక్టరేట్ ఆఫీసులు ఎదురుగా ఒక నిరసన కార్యక్రమాలు, ఒక మెమరాండం కలెక్టర్కి చెప్పి వాళ్ళ సమస్యల నుంచి ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవాలా, వాళ్లకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తలపెట్టినారు పదమూడో తేదీ. దానికి దానికి విధంగానే మేము కూడా అన్నమయ్య జిల్లాలో కూడా మేము కూడా రాయచోటిలో పదమూడో తేదీ ఒక అందరూ కలిసి మన వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ అందరూ కలిపి అక్కడ ఉండే ప్రజలు కానీ రైతులు కానీ పోయేసిందను కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చేసి తక్షణమే మేము డిమాండ్ చేయడం ఒకటే, ఈ వచ్చిందను వాళ్ళ కనీస ఇప్పుడు
ఆసియాలోనే ప్రసిద్ధిగాంచిన మదనపల్లి టమాటా మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ విభాగం సమావేశం బుధవారం మార్కెట్ యార్డులో జరిగింది.
ఇందులో భాగంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ గౌరవ అధ్యక్షులుగా ఎస్ఏ మస్తాన్, అధ్యక్షుడు ఏ రామయ్య, ఉపాధ్యక్షులుగా ఎస్ రసూల్, ఎస్ నౌషద్, కార్యదర్శిగా ఎస్ మహబూబ్ ఖాన్, సంయుక్త కార్యదర్శిగా వై చలపతి, కోశాధికారిగా ఎస్ ఇర్ఫాన్ ఖాన్ మరియు ఈసీ మెంబర్లుగా తొమ్మిది మందిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు ఎస్ఏ మస్తాన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆశీస్సులతో నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందన్నారు. టమోటో మార్కెట్ యార్డులో పనిచేస్తున్న మహాలీలు కూలీల సంక్షేమమే ధ్యేయంగా నూతన కమిటీని పనిచేస్తుందన్నారు. ముఖ్యంగా కూలీలకు విశ్రాంతి భవనం నిర్మాణం, ఉచిత ప్రమాద బీమా, ఇతర సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఎమ్మెల్యే సహాయ సహకారాలతో కూలీలకు అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు. కూలీల శ్రేయస్సు కోసం నూతన కమిటీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హమాలీలు, కూలీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా పనిచేసేది టీఎన్టీయూసీ విభాగము. కాబట్టి ఈ విభాగానికి దాదాపు ఐదు వేల మంది కార్మికులు నిత్యం ఆరు నెలల పాటు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. అన్ సీజన్లో దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది నిత్యం పనిచేస్తుంటారు. ఈ ఒక్కొక్క మేస్త్రి చేతి కింద కనీసం యాభై మంది యాభై నుంచి నూట యాభై మంది పనులు చేస్తుంటారు. వాళ్ళకంతా ఆరోగ్య భద్రత కల్పించాలి, పని భద్రత కల్పించాలి. ప్రమాద సుత్తు చాలా మంది ఇక్కడ బయట ఊర్లకి లోడింగ్లకి వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో యాక్సిడెంట్ల రూపంలో చాలామంది ఇంతకుముందు కూడా చనిపోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళకంటే అండగా నిలబడాలని ఈరోజు ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గము గతంలో కంటే గతంలో పనిచేసిన కమిటీల కంటే మెరుగ్గా పనిచేసి అందరూ మన్ననలు పొందాలని, అలాగే ఈ మార్కెట్లో ఉండే కార్మికుల సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్యల్ని పరిష్కారంకి ఈ కొత్తగా ఎన్నికైన కమిటీ చొరవ చూపుతుందని నేను ఆశిస్తూ, నా వల్ల ఈ మార్కెట్ యార్డ్ హమాలీలు.
మదనపల్లి పట్టణం సంఘం ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ పీజీ అలాగే ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న ఎస్ఎల్ఎన్ పీజీ హాస్టళ్లపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మాధవ్ మాట్లాడుతూ ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘించి ఫ్రెండ్స్ పీజీ, ఎస్ఎల్ఎన్ పీజీ హాస్టళ్లను నడుపుతున్నారని, ఈ హాస్టళ్లకు కనీసం వార్డెన్, వాచ్మెన్ ఎవరూ లేకున్నా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా ఒక విద్యార్థి దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందలు ఒక నెలకు సంబంధించి ఫీజు వసూలు చేయటం జరుగుతుందని, అయితే ఈ యొక్క హాస్టల్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేక అక్కడ విద్యార్థులు, ఇతర ఉద్యోగులు సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. హాస్టల్స్లో ఆహార పదార్థాలకు సంబంధించి నాణ్యత లేని కూరగాయలు, ఇతర పప్పు దినుసులతో పాటు వండి పెట్టడమే కాకుండా తినే అన్నం తెల్లగా రావాలని సున్నపు రాళ్ళు కలిపి అందిస్తున్నారని ఆయన అన్నారు. అలాగే ఫుడ్ కమిషనర్, ఫీల్డ్ ఆఫీసర్ పట్టణంలో ఉన్న అన్ని ప్రైవేట్ పీజీ హాస్టల్స్ ను సందర్శించి ఆ హాస్టల్స్ లో ఉన్నటువంటి లోటుపాట్లను పరిశీలించి అర్హత లేని పీజీలను వెంటనే మూసేయించాలని అఖిల భారత విద్యార్థి సమైక్య డిమాండ్ చేస్తున్నామని ఆయన అన్నారు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మదనపల్లి ప్రభుత్వ ఫుడ్ కమిషనర్ను, ఫీల్డ్ ఆఫీసర్ను హెచ్చరిస్తున్నామని అన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక మదనపల్లిలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ పీజీ హాస్టల్లో ఇక్కడ ఉన్న నాలుగు వేల ఐదు వందల రూపాయలు సొమ్మును కట్టించుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి సరైన ఫెసిలిటీస్ ఇవ్వక ఇక్కడ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈ ఫ్రెండ్స్ పీజీ హాస్టల్లో నెలకొంది. ఇక్కడ వంట చేస్తున్నటువంటి ఈ యొక్క రైస్లో సున్నం కలపడం, ఇక్కడ నాణ్యమైన కూరగాయలు తీసుకొని కూరలు చేయకపో చేయకుండా అనేక రకాలుగా ఇక్కడ చేస్తా నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్ సంబంధించి ఎవరు యజమానులో ఎవరు హాస్టల్ వార్డెనో తెలియనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్న ఇక్కడ చేరినటువంటి ఫ్రెండ్స్ పీజీ విద్యార్థి ఇక్కడ చేరడం వరకే.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు బీటెక్ చదువుతున్న విద్యార్థులు జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం అనంతపురం జంతు యూనివర్సిటీ అనంతపూర్ వాలీబాల్ టీంకు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
B Tech electrical and electronics engineering చివరి సంవత్సరం చదువుతున్న బి అమోస్ మరియు బీటెక్ రెండవ సంవత్సరం మెకానికల్ ఇంజనీరింగ్ చదువుతున్న నాజిత్లు South Zone inter university volleyball మ్యాచ్లలో జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం అనంతపురం యూనివర్సిటీ టీంకు ప్రాతినిధ్యం వహించడానికి ఎంపికైనందుకు గౌరవంగా ఉంది అని అన్నారు. ఈ విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు తిరువనంతపురంలోని కేరళ విశ్వవిద్యాలయంలో జరిగే ప్రతిష్టాత్మక వాలీబాల్ పోటీలలో తమ నైపుణ్యాలను మరియు క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారని ఆయన అన్నారు. అమోస్ మరియు నాజిదిన్లను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, P D doctor Damodaran మరియు అధ్యాపకులు, విద్యార్థులు అభినందనలు తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.